హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను థ్రెడ్ బ్యాంగిల్స్ కోసం అన్నట్టుగా బాక్సెస్ రా మెటీరియల్ అనేది తెచ్చాను. మొదటిసారి స్టార్ట్ చేస్తున్నా కాబట్టి దేవునికి మొక్కి స్టార్ట్ చేద్దాం అన్నట్టుగా స్టార్ట్ చేశాను. ఇందులో మొత్తం కూడా బ్యాంగిల్ బాక్సెస్ అనేవి ఉన్నాయి. ఒకవేళ మీకు కూడా, నేను కూడా ఒక చిన్నగా ఆన్లైన్లో స్టార్ట్ అనేది కూడా అవైలబుల్గా ఉంటుంది. మీకు కావాల్సితే, మీకు నచ్చితే పైన వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ చేసి పెట్టుకోవచ్చు. మంచి క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ ఉండే విధంగానే మీకు అందజేస్తాను. నా ప్రయత్నం కూడా అంతే. నేను ఏ విధంగా అయితే బెస్ట్ క్వాలిటీగా ప్రయత్నిస్తానో మీకు కూడా అదే విధంగా బెస్ట్ క్వాలిటీగా ఇద్దామనే ప్రయత్నం చేస్తాను తప్పించి వేరే ఏ ఉద్దేశంతో నేను స్టార్ట్ చేయలేదు. నా ప్రజెంట్కి అయితే నేను దగ్గర ఉన్న మెటీరియల్ చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను ఎంత క్వాలిటీ తెచ్చినాను, ఎంత లేదనేది మీకు నెక్స్ట్ వీడియోలో, నా నెక్స్ట్ వీడియో చూపిస్తాను. ఒకవేళ నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా బ్యాంగిల్స్ బాక్స్ కానీ రా మెటీరియల్ కానీ మీకు కావాలనుకుంటే పైన వాట్సాప్ నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. Thank you, thank you so much.